Hello friends, welcome to my channel. Friends, ఈ సీరియల్లో రాబోయే ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ముందుగానే తెలుసుకుందామా? ఇక ఎపిసోడ్లోకి వెళ్ళినట్లయితే రామరాజు తిరుపతి ఇద్దరు బైక్ పైన వెళ్తూ ఉంటారు. అప్పుడే రామరాజు, ఏంట్రా ఈ ఎక్సలేటర్ ఎందుకు పనిచేయట్లేదు అని అంటే, ఇక తిరుపతి, ఏంటి బావా అది కూడా నాదే తప్ప అని కోపంగా అంటాడు. దాంతో రామరాజు బైక్ని స్టాప్ చేసి, ఏంట్రా నీ మేనల్లుణ్ణి కొట్టానని కోపమొచ్చిందా అని అంటాడు. అవును బావా, నిజంగానే నీ పైన మొదటిసారి కోపం వచ్చింది, నిన్ను చెడమడ అడిగేయాలనిపించింది అని తిరుపతి అంటాడు. రే ఏంట్రా నువ్వు కూడా అలాగే మాట్లాడుతున్నావు, వాడు డెలివరీ బాయ్గా అలా కష్టపడుతుంటే చూడలేక మన రైస్ మిల్లో పనిచేయమని చెప్పాను, దానికి కూడా వాడు ఎంత పొగరుగా సమాధానం చెప్పాడో చూసావు కదా అని అంటూ ఉంటే, బావా నీ కొడుక్కి రక్తంతో పాటు నీ పంతాన్ని కూడా పంచావు. నువ్వు అక్కని పెళ్లి చేసుకున్నప్పుడు ఎలా కష్టపడి బ్రతికావో, ఎలా ఆలోచించావో ఇప్పుడు వాడు కూడా అలాగే ఆలోచిస్తున్నాడు బావా. నిజంగా వాడు చాలా గొప్పోడు. ఈ ఏజ్లో పిల్లలు సినిమాలని షికార్లని తిరుగుతూ ఉంటే వాడు మాత్రం బరువుని బాధ్యతగా మోస్తున్నాడు. నువ్వు చెప్పిన మాటకి కట్టుబడి ఇంట్లో 10,000 ఇవ్వడం కోసం వాడిలా కష్టమైనా కూడా డెలివరీ బాయ్ జాబ్ చేస్తున్నాడు అని తిరుపతి అంటాడు. రే అదే కదరా నేను మొదటి నుంచి మొత్తుకుంది, అదే కదా. నేనానాడు ఆ ఇంటి అమ్మాయిని పెళ్లి చేసుకుని ఎన్ని అవమానాలు ఎన్ని మాటలు పడుతున్నానో మీకంతా తెలుసు కదా. ఆ అంతటి అవమానాలు మళ్ళీ నా పిల్లలు పడకూడదనే నేను అనుకున్నానురా. కానీ వాడు మాత్రం ఏం చేశాడు, 25 ఏళ్లుగా ఉన్న కోపాలు పగలు చాలావన్నట్టు మళ్ళీ ఆ ఇంటి అమ్మాయినే ప్రేమించి పెళ్లి చేసుకొని తీసుకొచ్చాడు. మళ్ళీ ఇంకో 25 ఏళ్ళు నేను పడ్డ అవమానాలు వాడు పడేలా వాడే చేసుకున్నాడు. అదేరా అదేరా నాకు ఇంకా మింగుడు పడని నిజం. వాడు ఆ అమ్మాయిని కాకుండా వేరే ఏ అమ్మాయిని పెళ్లి చేసుకున్నా కూడా నాకు ఇంత బాధ ఉండేది కాదు. ఈ ఒక్క విషయంలో నేను వాణ్ణి ఎప్పటికీ క్షమించలేను అని రామరాజు అంటాడు. అది కాదు బావా, ఒకసారి నేను చెప్పేది విను అని అంటూ ఉంటే, రే ఇంకేం చెప్పకు, పద వెళ్దాం అని రామరాజు అనగానే ఇక తిరుపతి కూడా ఏం మాట్లాడకుండా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు.
ఇంతలోనే రాత్రి అవుతుంది. రాత్రి కాగానే రామరాజు ధీరజ్ ఇంకా ఇంటికి రారు. దాంతో వేదవతి రామరాజు కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. ఏంటి ఈయన ఇంత రాత్రైనా కూడా ఇంకా ఇంటికి రాలేదేంటి అని ఎదురు చూస్తూ ఉంటే అప్పుడే ప్రేమ కూడా ధీరజ్ కోసమే గుమ్మం వైపు చూస్తూ ఎదురు చూస్తూ ఉంటుంది. అది గమనించిన వేదవతి ఈ పిల్ల ఎవరి కోసం ఎదురు చూస్తుంది అనుకుంటూ ఇక ప్రేమ దగ్గరికి వెళ్ళి, ఏంటి ప్రేమ ఇంకా పడుకోకుండా ఎవరి కోసం గుమ్మం వైపు చూస్తూ అంతలా ఎదురు చూస్తున్నావు అని అడుగుతుంది. అదే అత్తయ్య, ఇంకా ధీరజ్ ఇంటికి రాలేదు, ఇంత రాత్రైనా కూడా ధీరజ్ ఇంకా రాలేదేంటా అని ఎదురు చూస్తున్నాను అని ప్రేమ చెప్పగానే వేదవతి నవ్వుకుంటూ ఉంటుంది. ఏంటమ్మాయి, నా కొడుకంటేనే అంతెత్తున ఎగిరిపడేదానివి, ఎప్పుడూ కూడా ఇద్దరు కొట్టుకుంటూ పోట్లాడుకుంటూ ఉండేవాళ్ళు, అలాంటిది వాడి కోసం నువ్వు ఇంత రాత్రి వరకు ఎదురు చూడ్డమేంటి, నాకేమీ అర్థం కావట్లేదు అని వేదవతి మనసులో నవ్వుకుంటూ అంటుంది. అప్పుడు ప్రేమ, ఏం లేదత్తయ్య, ఏదో ఇంకా రాలేడేంటా అని చూస్తున్నాను అంతే అని అంటే, నాకు తెలుసులేవే, ఎందుకు ఈ అత్తకాడ ఇంకా దాస్తున్నావు, నువ్వు నా కొడుకుతో ప్రేమలో పడిపోయావు కదా అని వేదవతి అంటుంది. ఏంటత్తయ్య, ప్రేమ లేదు దోమ లేదు, నేనేమీ మీ కొడుకుతో ప్రేమలో పడలేదు అని అంటే, లేకపోతే ఏంటమ్మా, నేను నా భర్త ఇంటికి రాలేదు అని నా భర్త కోసం ఎదురు చూస్తున్నాను, మరి నువ్వెందుకు నా కొడుకు కోసం ఎదురు చూస్తున్నావు అని అంటే, ఏమో తెలీదత్తయ్య, నేను ధీరజ్ కోసం ఎదురు చూస్తున్నాను కానీ వాడి మీద ప్రేమతో కాదు అని అంటుంది. ఇక వేదవతి, అంత తొందరగా ఒప్పుకుంటే నువ్వు నా మేనకోడలివి ఎలా అవుతావే, నువ్వు చెప్పినా చెప్పకున్నా నువ్వు నా కొడుకుని ప్రేమిస్తున్నావని నాకు అర్థమైందిలే అని వేదవతి అంటూ ఉంటే ప్రేమ సిగ్గుపడుతూ ఉంటుంది. ఇంతలోనే రామరాజు వస్తాడు. ఇక ప్రేమ, అత్తయ్య మామయ్య గారు వచ్చారు అని చెప్పగానే వేదవతి రామరాజు దగ్గరికి వెళ్ళి, ఏంటండి ఇంత రాత్రి దాకా ఎక్కడికి వెళ్ళారు అని అంటే, ఏం లేదు బుజ్జమ్మ, మనం డెలివరీ చేసిన రైస్కి అమౌంట్ ఇస్తాను అంటే అక్కడే ఉండిపోయాను అని రామరాజు అంటాడు. సరేనండి, వెళ్ళి మీరు కాళ్ళు చేతులు కడుక్కొచ్చుకోండి, భోజనం వడ్డిస్తాను అని వేదవతి చెప్పగానే ఇక రామరాజు కూడా కాళ్ళు చేతులు కడుక్కొని భోజనం చేయడానికి వచ్చి కూర్చుంటాడు. వేదవతి భోజనం వడ్డిస్తూ ఉంటుంది.
ప్రేమ మాత్రం గుమ్మం వైపే ధీరజ్ కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. వేదవతి కూడా గుమ్మం వైపు చూస్తూ ఏంటి వీడింకా ఇంటికి రాలేదు అని అనుకుంటూ ఉండగానే ఇంతలోనే ధీరజ్ కూడా ఇంటికి వస్తాడు. ధీరజ్ ఇంటికి రావడం చూసి ప్రేమ వేదవతి సంతోషపడుతూ ఉంటారు. ధీరజ్ ఇంట్లోకి రాగానే వేదవతి, రే చిన్నోడా రారా, వెళ్ళి చేతులు కడుక్కొచ్చుకో, నీకు కూడా భోజనం పెడతాను, నువ్వు మీ నాన్న కలిసి భోజనం తిందురు కానీ అని వేదవతి అనగానే ఇక ప్రేమ అయితే సంతోషపడుతూ ఉంటుంది. ధీరజ్ కూడా సరే అని చెప్పి వెళ్ళి చేతులు కడుక్కొని వచ్చి భోజనానికి కూర్చుంటాడు. వేదవతి ధీరజ్కి భోజనం వడ్డిస్తూ ఉంటుంది. రామరాజు మాత్రం ధీరజ్ తన పక్కన కూర్చొని భోజనం చేయడం చూసి చాలా తట్టుకోలేక కోపంగా చూస్తూ ఉంటాడు. ఉదయం ధీరజ్ అన్న మాటలే గుర్తొస్తూ ఉంటాయి. ఇక వెంటనే తినే భోజనం మించి లేచి వెళ్ళిపోతూ ఉంటాడు. అది చూసి వేదవతి, ధీరజ్, ప్రేమ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక వేదవతి, ఏంటండి అలా భోజనం మించి లేచి వెళ్ళిపోతున్నారేంటి, భోజనం తినండి అని అంటున్నా కూడా రామరాజు పట్టించుకోకుండానే వెళ్ళిపోతాడు. రామరాజు అలా భోజనం చేయకుండా వెళ్ళిపోయేసరికే ధీరజ్ కూడా చాలా బాధపడతాడు. తను కూడా భోజనం చేయకుండా భోజనం మించే లేచి బాధగా వెళ్ళిపోతూ ఉంటే వేదవతి, రే చిన్నోడా ఏంట్రా నువ్వైనా భోజనం తిని వెళ్ళరా అని అంటూ ఉన్నా కూడా ధీరజ్ బాధగా అక్కడి నుంచి వెళ్ళి చేతులు కడుక్కొని పెరట్లో నిల్చుని బాధపడుతూ ఉంటాడు. ఇదంతా కూడా ప్రేమ చూస్తూ ఉంటే అప్పుడే నర్మదా కూడా అక్కడికి వచ్చి చూస్తూ ఉంటుంది. ఇక వేదవతి ధీరజ్ దగ్గరికి వెళ్ళి, రే చిన్నోడా ఏంట్రా ఎందుకురా అలా భోజనం ఇచ్చి లేచి వెళ్ళిపోయావు, నువ్వు అలా భోజనం తినకుండా వెళ్తే ఈ అమ్మ మనసు ఎంత బాధపడుతుందో అర్థం చేసుకోలేవారా అని వేదవతి కన్నీళ్ళు పెట్టుకుంటుంది. లేదమ్మా, నన్ను చూసి నాన్న భోజనం చేయలేదు, నేను ఇంకాసేపు ఆలస్యంగానైనా వచ్చుంటే బావుండు, నాన్న భోజనం చేసేవాడు, నేనొచ్చి తన పక్కన కూర్చున్నందుకే కదా నాన్న భోజనం చేయకుండా వెళ్ళిపోయారు అని ధీరజ్ కన్నీళ్ళు పెట్టుకొని బాధపడుతూ ఉంటాడు. అప్పుడు వేదవతి, రే చిన్నోడా, మీ నాన్న గురించి, మీ నాన్న కోపం గురించి నీకు తెలుసు కదరా, తెలిసి కూడా ఎందుకలా అంతలా బాధపడుతున్నావు? అయినా ఆయన ఈ మధ్య ప్రతి చిన్న విషయానికి పెద్ద విషయానికి నీపైనే కోపం చూపిస్తున్నారు, అది నేను తట్టుకోలేకపోతున్నానురా అని వేదవతి అంటూ ఉంటే ఇదంతా కూడా ప్రేమ నర్మద చూస్తూ ఉంటారు. ఇక ధీరజ్, నాన్న నా పైన కోపం చూపించడాన్ని అలా మాట్లాడడాన్ని తప్పేం లేదమ్మా అని అంటాడు. ఏంట్రా ఏమంటున్నావురా నువ్వు? మీ నాన్న నువ్వు నీ తప్పు ఉన్నా లేకపోయినా ప్రతి చిన్న విషయానికి నిన్నే నిందిస్తున్నాడు. అలాంటిది మీ నాన్న తప్పేమీ లేదని ఎలా అంటున్నావురా అని అంటే, అవునమ్మా, దీంట్లో నాన్న చేసిన తప్పేమీ లేదు, తప్పంతా నాదే అని అంటాడు. ఏంట్రా నువ్వేం తప్పు చేశావురా అని వేదవతి అంటూ ఉంటే, ప్రేమని పెళ్లి చేసుకున్నాను, ప్రేమని పెళ్లి చేసుకోవడమే నేను చేసిన పెద్ద తప్పమ్మా అని ధీరజ్ చెప్పగానే ప్రేమ నర్మద ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక వేదవతి కూడా స్టన్ అయిపోయి చూస్తూ ఉంటుంది. ఏంట్రా చిన్నుడా ఏమంటున్నావు అని అంటే, అవునమ్మా, నాన్న కోపంలో తప్పేమీ లేదు. నాన్న నిన్ను పెళ్లి చేసుకున్నప్పటి నుండి ఆ ఇంటి నుండి ఎన్నో అవమానాలు మాటలు పడ్డారు. మళ్ళీ అలాంటి మాటలు మేము ఎవ్వరం పడకూడదని అనుకున్నాడు. కానీ నేను మళ్ళీ ఆ ఇంటి అమ్మాయినే పెళ్లి చేసుకోవడం వల్ల ఈ అవమానాలు ఇంకో 25 ఏళ్ళు భరించాల్సి వస్తుందని నాన్న బాధపడుతున్నాడమ్మా. ఇన్ని రోజులు తను పడ్డ అవమానాలే తన కొడుకైనా నేను కూడా పడుతున్నానని నాన్న ఆ విషయంలోనే నన్ను క్షమించలేకపోతున్నారు అని ధీరజ్ అంటూ ఉంటే, అదంతా నా వల్ల కదరా జరిగింది, ఇందులో నీ తప్పేముంది అని అంటే, అది నాన్నకి తెలీదు కదమ్మా, అందుకే నా పైన కోపం చూపిస్తున్నారు. ఈ కోపం ఎన్నడు తగ్గుతుందో ఏంటో అని ధీరజ్ కన్నీళ్లు పెట్టుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ధీరజ్ అలా మాట్లాడడం చూసి వేదవతి కూడా చాలా బాధపడిపోయి అక్కడే కుప్పకూలిపోయి ఏడుస్తూ ఉంటుంది. అప్పుడే అక్కడికి నర్మదా ప్రేమ కూడా వస్తారు. ఇక ప్రేమ అత్తయ్య అని అంటూ ఉంటే ఇక వేదవతి ఏడుస్తూ ఉంటుంది. నర్మదా కూడా అత్తయ్య బాధపడకండి, ఇవన్నీ మన ఇంట్లో మామూలే కదా, కొన్ని రోజులు కష్టాలు కొన్ని రోజులు సంతోషాలు అని అంటూ ఉంటే, లేదే లేదు, నా వల్ల ఆ తండ్రి కొడుకులు శాశ్వతంగా దూరమయ్యేలా ఉన్నారు. నేను చేసిన తప్పుకి చిన్నోడు ఇన్ని రోజులు శిక్ష అనుభవిస్తున్నాడు. చెయ్యని తప్పుకి వాడు ఇంకా ఎన్నాళ్ళు ఇలా బలైపోవాలి? అందుకే నేను ఈ విషయంలో ఒక నిర్ణయం తీసుకున్నాను అని వేదవతి అంటూ ఉంటే ప్రేమ నర్మద షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. ఇక అప్పుడే రామరాజు కూడా ఏంటి బుజ్జమ్మ ఎక్కడికి వెళ్ళింది అని వేదవతి కోసం వెతుక్కుంటూ బయటికి వస్తూ ఉంటారు.
ఇక వేదవతి అందుకే నేను ఒక నిర్ణయం తీసుకున్నాను అని చెప్పగానే ఏ నిర్ణయం అత్తయ్య అని నర్మదా అంటుంది. అసలు ప్రేమని చిన్నోడు పెళ్లి చేసుకోవడానికి నేనే కారణమని, నా వల్లే ఇదంతా జరిగింది అని మీ మామయ్య గారితో చెప్తాను. అప్పుడైనా చిన్నోణ్ణి అర్థం చేసుకొని వాణ్ణి దగ్గరికి తీసుకుంటాడు. అలా చెప్పడం వల్ల నా మీద కోప్పడతారేమో, అయినా భరిస్తాను. కానీ ఆ తండ్రి కొడుకుల మధ్య ఇక దూరం పెరగకూడదు. నేను ఇప్పుడే వెళ్ళి ఆయనకి జరిగిందంతా చెప్పేస్తాను అని వేదవతి వెళ్తూ ఉంటే అప్పుడే ధీరజ్ వేదవతికి అడ్డుగా వస్తాడు. ఎక్కడికమ్మా, ఎక్కడికి వెళ్తున్నావు అని అంటే, రేయ్ మీ నాన్నతో నిజం చెప్పేస్తాన్రా, అసలు నువ్వు ప్రేమని ఎందుకు పెళ్లి చేసుకున్నావో కారణమేంటో అంతా మీ నాన్నతో చెప్పేస్తాను. నా వల్ల మీ తండ్రి కొడుకులు ఇలా విడిపోవడం నాకు ఇష్టం లేదురా అని వేదవతి అంటూ ఉంటే అప్పుడే రామరాజు వచ్చి ఆ మాటలన్నీ కూడా వింటూ ఉంటాడు. ఒకచోట చాటుగా ఉండి వేదవతి ధీరజ్ మాట్లాడుకునే మాటలన్నీ కూడా రామరాజు వింటూ ఉంటాడు. ఇక ధీరజ్, ఏంటమ్మా ఏం చేస్తున్నావో నీకు అర్థమవుతుందా? ఇన్ని రోజులు నాన్న నన్నే దూరం పెట్టాడు. ఇప్పుడు ఈ నిజం తెలిస్తే నాన్న నీపైన కూడా కోప్పడతారు, నిన్ను కూడా దూరం పెడతాడు. వద్దమ్మా, నాన్న కోపం నా ఒక్కడికే చెందాలి, నాన్న పగ నా ఒక్కడి మీదే ఉండాలి. ఈ నిజం ఎప్పటికీ కూడా నాన్నకి తెలియకూడదమ్మా అని ధీరజ్ అంటూ ఉంటే ఇక వేదవతి, రేయ్ చిన్నోడా, ఎంతకాలమని చెయ్యని తప్పుకి ఇలా బలైపోతావురా. అందుకే మీ నాన్నతో అసలు విషయం ఏంటో చెప్పేస్తాను, నువ్వు ప్రేమని పెళ్లి చేసుకోవడానికి కారణం కూడా చెప్పేస్తాను అని అంటూ ఉంటే ఇక ధీరజ్ వెంటనే, లేదమ్మా, అలా చెప్తే ఆ మరుక్షణం నేను ఇంట్లో నుంచి వెళ్ళిపోతాను అని అంటాడు. అది విని వేదవతి, రే చిన్నోడా ఏంట్రా అని అంటే, అవునమ్మా, నువ్వు నిజాన్ని నాన్నకి చెప్తే మాత్రం నేను చెప్పిందే చేస్తాను, గుర్తుంచుకో అని ధీరజ్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక రామరాజు కూడా ఇదంతా విని ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. అసలు ఏం జరుగుతుంది? చిన్నోడు వేదవతి నా దగ్గర ఏ నిజాన్ని దాస్తున్నారు? వీళ్ళ మాటలు వింటూ ఉంటే చిన్నోడు ఆ అమ్మాయి మెల్లో తాళి కట్టడానికి వెనక ఏదో బలమైన కారణముందని అర్థమవుతుంది. కానీ అది ఎలా తెలుసుకోవడం అని రామరాజు అనుకుంటూ ఉంటాడు. ఇంతలోనే ఉదయం అవుతుంది. ఉదయం కాగానే రామరాజు మాత్రం రాత్రి వేదవతి ధీరజ్ మాట్లాడుకున్న మాటల గురించే ఆలోచిస్తూ ఉంటాడు.
ఈ విషయం ఎలా తెలుసుకోవాలి? బుజ్జమ్మని అడిగితే చెప్తుందా? చెప్పదు. ఎందుకంటే ధీరజ్ ఇంట్లో నుంచి వెళ్ళిపోతానన్నాడు కాబట్టి ఆ నిజాన్ని బుజ్జమ్మ నాతో ఎప్పటికీ చెప్పదు. ఇక ఈ నిజాన్ని చెప్పేది చిన్నోడు మాత్రమే. చిన్నోడ్నే అడిగి తెలుసుకోవాలి అని రామరాజు అనుకుంటాడు. రామరాజు రైస్ మిల్కి వెళ్తూ ఉంటాడు. అప్పుడే ధీరజ్ కూడా కాలేజ్కి రెడీ అయి వెళ్తూ, అమ్మా నేను వెళ్తున్నాను అని చెప్పి వెళ్తూ ఉంటాడు. అప్పుడే రామరాజు బైక్ తీసి, రే రారా, కాలేజ్ దగ్గర నేను నిన్ను డ్రాప్ చేస్తాను అని అంటాడు. అది విని ధీరజ్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక వేదవతి కూడా చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇక వెంటనే, రే మీ నాన్నే నిన్ను కాలేజ్ దగ్గర డ్రాప్ చేస్తాను అంటున్నారు, వెళ్ళరా అని చెప్పగానే ఇక ధీరజ్ కూడా సరే అని రామరాజు బైక్ పైన ఎక్కి కాలేజ్కి బయలుదేరుతారు. అలా బైక్ పైన వెళ్తూ ఉంటే రామరాజు మాత్రం ఆ విషయం గురించే ఆలోచిస్తూ ఉంటాడు. ఇక ఒక చోటు దగ్గరికి వెళ్ళిన తర్వాత ఎవరీ లేని చోట బైక్ని స్టాప్ చేస్తాడు. అక్కడ బైక్ని స్టాప్ చేయగానే ధీరజ్, ఏంటి నాన్న ఇక్కడ ఆపారేంటి అని అంటే, రే చిన్నోడా, నీ దగ్గర నుంచి నేనొక నిజాన్ని తెలుసుకోవాలనుకుంటున్నానురా అని అంటాడు. ఏంటి నాన్న ఏ నిజం అని అంటే, నువ్వు ప్రేమని పెళ్లి చేసుకోవడం వెనుక ఉన్న నిజం గురించి అనగానే ధీరజ్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇదేంటి నాన్నకి ఈ విషయం ఎలా తెలిసింది అని అనుకుంటూ ఉంటాడు. ఇక రామరాజు, చెప్పరా నువ్వెందుకు ఆ అమ్మాయిని పెళ్లి చేసుకున్నావు చెప్పు అని అంటే, ఏంటి నాన్న మీరు ఏం మాట్లాడుతున్నారు? నేను ప్రేమ ప్రేమించుకున్నాం, మీరు ఒప్పుకోరని పారిపోయి పెళ్లి చేసుకున్నాం, అదంతా మీకు తెలుసు కదా అని అంటే ఇక రామరాజు, లేదురా చిన్నోడా లేదు, మీరంతా నా దగ్గర ఏదో నిజాన్ని దాస్తున్నారు. నువ్వు ఆ అమ్మాయిని పెళ్లి చేసుకోవడం వెనుక ఏదో బలమైన కారణం ఉందని నాకు తెలిసింది. అసలు ఆ కారణం ఏంట్రా, నువ్వెందుకు ఆ అమ్మాయిని పెళ్లి చేసుకోవాల్సి వచ్చింది అని రామరాజు అంటూ ఉంటే ధీరజ్ షాక్ అయిపోయి చూస్తూ ఉంటాడు. ఇదేంటి ఇప్పుడు నాన్నకి ఏం చెప్పాలి అని కంగారు పడుతూ ఇక తప్పించుకోవాలని, నాన్న నాకు కాలేజ్కి టైం అవుతుంది, నేను వెళ్తాను అని వెళ్తూ ఉంటాడు. అప్పుడే రామరాజు ధీరజ్ చెయ్యి పట్టుకొని వెంటనే తన తలపైన పెట్టేసుకుంటాడు. చెప్పరా, ఈ నాన్న మీద ఒట్టేసి చెప్పు, నువ్వు ఆ అమ్మాయిని ఎందుకు పెళ్లి చేసుకున్నావు, ఈరోజు నాకు నిజం తెలియాలి అనగానే ఇక ధీరజ్ షాక్ అయిపోతాడు. ఇక వెంటనే స్టన్ అయిపోయి చూస్తూ ఉంటాడు. చెప్పరా, చెప్పకపోతే ఈ నాన్న చచ్చిపోతాడు అని అంటే, వద్దు నాన్న వద్దు, మీరలా మాట్లాడొద్దు, చెప్తాను.
అసలు నిజమేంటో చెప్తాను అని అనగానే ఇక రామరాజు చూస్తూ ఉంటాడు. ఇక ధీరజ్ అయితే జరిగిన విషయం మొత్తం కూడా రామరాజుతో చెప్తూ ఉంటాడు. నాన్న, ప్రేమని నేను అసలు ప్రేమించలేదు. మేమిద్దరం ఒకరికంటే ఒకరికి అస్సలు పడేది కాదు. ప్రేమ కళ్యాణ్ అనే వాణ్ణి ప్రేమించింది. వాడు మంచివాడు కాదని ఎన్నిసార్లు చెప్పినా కూడా వాడి మాటలే నమ్మింది. పెళ్ళి అనగా ఆ కళ్యాణ్ గారితో వెళ్ళిపోయింది. వాడు ప్రేమని ఒక హోటల్కి తీసుకెళ్ళి అక్కడ ప్రేమ దగ్గర ఉన్న నగలన్నీ కొట్టేసి ప్రేమని బ్రోతల్ కేసు కింద అరెస్ట్ చేయించాలని చూశాడు. సరిగ్గా అప్పుడే నేను అమ్మ వదిన అటే వెళ్తూ ఉంటే వాడు కనిపించాడు. వాడిని చూసి అనుమానం వచ్చి వాణ్ణి కొడుతూ ఉంటే వాడు అసలు విషయం చెప్పేశాడు. ప్రేమ అక్కడ ప్రాస్టిట్యూట్ కేసులో అరెస్ట్ అవ్వబోతుందని చెప్పగానే అమ్మ నన్ను ఎంతగానో వేడుకుంది. తన మేనకోడలి జీవితాన్ని, ఒక ఆడపిల్ల జీవితాన్ని కాపాడమని, ఒక ఇంటి పరువుని నిలబెట్టమని అమ్మ నన్ను ఎంతగానో బ్రతిమిలాడింది నాన్న. అమ్మ మాట కాదనలేక నేను ప్రేమ మెల్లో బలవంతంగా తాళి కట్టాను. ఆ రోజు ప్రేమ జీవితాన్ని కాపాడడం కోసమే నేను హోటల్ రూమ్లో ప్రేమని పెళ్లి చేసుకున్నాను. అంతేకాని మిమ్మల్ని మోసం చేయాలని కాదు, మీ పరువు తీయాలని అంతకన్నా కాదు. ఈ నిజం తెలిస్తే మీరు తట్టుకోలేరని, అమ్మని నన్ను వదిన్ని కోప్పడతారని అది నాకు ఇష్టం లేక ఆ నిందని నేను ఒక్కరినే మోశాను అని చెప్తూ ఉంటే రామరాజు ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక ధీరజ్ గొప్ప మనసును చూసి రామరాజు చాలా ఎమోషనల్ అయి ధీరజ్ దగ్గరికి వెళ్ళి హగ్ చేసుకొని, రే చిన్నోడా, నువ్వు ఇంత గొప్పగా ఎప్పుడు ఎదిగిపోయావురా? ఒక ఆడపిల్ల జీవితాన్ని కాపాడాలని ఇన్ని రోజులు ఇన్ని మాటలు, అవమానాలు, శిక్షలు అనుభవించావా అని రామరాజు కన్నీళ్ళు పెట్టుకొని బాధపడుతూ ఉంటాడు. నాకు తెలుసురా, నా కొడుకు ఎప్పుడూ తప్పు చేయడని, తప్పు చేశాడు అంటే దాని వెనక ఏదో బలమైన కారణం ఉంది అని ఈరోజు నేను చాలా గర్వపడుతున్నానురా. నా కొడుకు ఒక ఆడపిల్ల జీవితాన్ని కాపాడిన గొప్పవాడని నేను గర్వపడుతున్నాను అని రామరాజు ధీరజ్ని గుండెలకి హత్తుకొని ఎమోషనల్ అయిపోతూ ఉంటాడు. ఇక చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్ ఎలా ఉండబోతున్నాయో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.